అప్లికేషన్ పెట్టిన కదా దయచేసి మాకు ప్లాట్ పోయినందుకు ప్లాట్లు పోయినందుకు మా చెత్త అందులో పోసినందుకు చెత్త తీసి మా ప్రాతి మాకు ఇవ్వాలి సార్ వేరే లేదా మాకు అక్కడ మొత్తం దాని కింద పోయింది కదా మేము ఇప్పుడు ఇయ్యలేము అమ్మ అంటే వేరే కడ చూపియాలి సార్ మాకు న్యాయం చేయండి ప్లీజ్ మేము లేకుంటున్నాం సార్ ఉంటే మేము ఇక్కడ దాకా వచ్చేటళ్ళం కాదు మా పనులు మేము చేసుకోని మా బుకం మేము తినేటోళ్ళం మొత్తానికే తినడానికి ఆరోగ్యాలు మంచి లేక హాస్పిటల్లో పెట్టుకోలేక పిల్లలు చదివించుకోలేక ఆర్థిక పరిస్థితి చాలా చాలా ఇబ్బంది పడతాను సరే కట్టలేక మస్తు ఇబ్బంది ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఆరులో ఇళ్ల పట్టాలు మంజూరు చేసింది మూడు వందల డెబ్బై రెండు మందికి మంజూరు చేసింది మేము ఆ ఇచ్చిన తర్వాత ఏం చేసామంటే ఇల్లు కట్టుకోవాలి లేకుంటే పోతే అని చెప్పంటే మా దగ్గర డబ్బులు లేకున్నా కూడా అప్పు సప్పు చేసి మేము ఇల్లు నిర్మాణం చేసుకున్నాము ఇల్లు నిర్మాణ కాడ మాకు సెక్యూరిటీ లేకున్నా కూడా మా కంకర తీసుకొచ్చి పోస్తున్నా కూడా ఎవరు బట్టకపోయినా కూడా మళ్ళీ మేము కొనుకొచ్చుకొని మళ్ళీ పోసుకొని మేము సజ్జలు లెవెల్ వరకు స్లాబ్ లెవెల్ వరకు మొత్తం ఇల్లు కూడా కంప్లీట్ చేసుకున్నాము అక్కడ కొన్ని రోజులు కూడా ఉన్నాము మాకు కరెంటు లేకున్నా చీకట్లో అయినా ఉన్నాము మేము మళ్ళీ ఇప్పుడు అక్కడ ఏమి పరిస్థితి లేదు కాబట్టి మళ్ళీ బయటికి ఈ జమ్మి వచ్చి ఇళ్లలో కిరాయి ఉంటున్నాము మళ్ళీ ఇప్పుడు మేము వెళ్ళి చూస్తే మా మా స్థలంలోనే మొత్తం చెత్త తీసుకొచ్చి మున్సిపాలిటీకి వస్తుంది మేము మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారిని వినతి పత్రం ఇస్తే ఏమన్నాడంటే మాకు గవర్నమెంట్ అలాట్ చేసింది కాబట్టి మేము వస్తున్నాము మీ స్థలం మాకు అవసరం లేదు కాబట్టి మీరు ఏదైనా ఉంటే మీరు వెళ్ళి చూసుకోండి మీకు ఒకవేళ కావాలంటే మీరు వేరే కాడ ఇవ్వడం కోసం ప్రయత్నం చేయమని అంటున్నారు మున్సిపల్ చైర్మన్ కమిషనర్ గారు కావున దయచేసి ప్రభుత్వాన్ని మీకు తెలియజేసేది అంటే మేము పేదవాళ్ళం అని చెప్పని మాకు మూడు వందల డెబ్బై రెండు మందికి పట్టాలు ఇచ్చింది కాబట్టి మేము అప్పు సప్పు చేసి ఆడ ఇల్లు కట్టుకున్నాం కాబట్టి మాకు అక్కడ సౌల్యత లేకనే బయటకు వచ్చినాం కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ మాకు మరి వేరే కాడ ఇస్తుందా లేకుంటే మరి అక్కడే మాకు పర్యావరణంగా వేరే కాడ ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము దయచేసి ఇవ్వకపోతే మాత్రం దీన్ని తీవ్రంగా మరి మేము ధర్నా చేయాల్సి వస్తుంది కాబట్టి దయచేసి మాకు ఖచ్చితంగా మా ప్లాట్లు మా ఇవ్వండి లేకుంటే వేరే కన్నా ఇవ్వాలని చెప్పి మేము ఈ గవర్నమెంట్ని వేడుకుంటున్నాం